సద్గురు శరణం భవభయ హరణం. మా గురుదేవులు శ్రీ నిత్య ప్రబోధానంద వెంకటేశ్వర స్వాముల వారి పాదపద్మములకు నమస్కరిస్తూ వేదిక పైన ఉన్నటువంటి మన అచల గురువులైన శ్రీ అభయానంద కోదండ రామయ్య స్వాముల వారికి మరియు నిర్భయానంద మోహన్ రెడ్డి స్వాముల వారికి, గోవిందరెడ్డి స్వాముల వారికి, మరియు యొక్క అచల గురువులకి, ముఖ్యంగా పరిపూర్ణ దయానిధి వైహరి స్వాముల వారికి, వారి కుటుంబ సభ్యులకు మరియు యొక్క ఆత్మీయ ఈ యొక్క సభకు వచ్చినటువంటి అందరికీ కూడా నా ద్వాదశ వందనాలు తెలియజేస్తున్నాను. శ్రీకాళహస్తి అచల మహాసభలు ఈ ఈ జూలై నెల పదకొండవ తేదీ నుంచి పదమూడవ తేదీ వరకు ఆరు మహాసభలు చాలా దిగ్విజయంగా జరిపించారు. దీనికి ఎక్కడి నుంచో బయట జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి అచల గురు అందరూ కూడా వచ్చి వారి యొక్క విలువైన బోధను ధారాళంగా అందరికీ అందివ్వాలనే ఉద్దేశంతో చాలా బాగా ప్రతి ఒక్క సభ కానీ, ప్రతి ఒక్క సభలో మాట్లాడిన ప్రతి గురువు శిష్యులందరూ కూడా మంచిని బోధనే ఇచ్చారు. అంటే పర్టికులర్గా మీరు ప్రతి ఒక్కటి మీరు ఇదే మాట్లాడాలి, మీరు ఇదే చెప్పాలి అని చెప్పకుండా వారి అనుభవాన్ని తెలియజేయడం కోసం మన పరిపూర్ణ దయానిధి వైహరి స్వాములు వారు ఆచరించిన యొక్క నియమం బాగుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి వారికి గురువు దగ్గర నుంచి తీసుకున్న బోధ వారి అనుభవంలో ఒకటి ఉంటుంది. దాన్ని ఇతరులకు చెప్తే వారికి అనుభవంలోకి సులభంగా వస్తుంది. మనం పర్టికులర్గా వాళ్ళకి మీరు ఇదే చెప్పండి, ఈ కందార్థమే చెప్పండి, ఇదే చెప్పండి అన్నప్పుడు వాళ్ళు కొంచెం దానికి ప్రిపేర్ చేసి చెప్పాలి. కానీ ఇప్పుడు హరి స్వాములు వారు ఏం చేశారు, ఏదైనా బోధ చెప్పండి అంటే అందరికీ అర్థమయ్యే విధంగా, అందరికీ ఆచరించే విధంగా, ఉపయోగపడే విధంగా చెప్పే విధంగా ఇక్కడ నియమాలు నిబంధనలు పెట్టకుండా చాలా సులభంగా స్వామివారు వీళ్ళు అవకాశం కల్పించినందున ప్రతి ఒక్క అచల గురువు వారి అనుభవ జ్ఞానం ఏదైతే ఉందో, వారి గురువు ద్వారా వారు ఏం పొందారో, ఆచరణలో ఏదైతే తెలుసుకోగలిగారో ఆ యొక్క బోధన ధారాళంగా ఈ యొక్క ఐదు సభలలో, ఆరు సభలలో కూడా చెప్పడం మేము గమనించాము. ఇది చాలా మంచి అచల సాంప్రదాయానికి ఒక మంచి వాతావరణం అని చెప్పచ్చు. అలాగే ఈ ఆరు కార్యక్రమాలు మూడు రోజులు జరుగుతున్నప్పుడు పరిపూర్ణ దయానిధి వై హరిస్వాముల వారు, అమ్మగారు రేణుకమ్మ గారు, మరియు హరిస్వాముల వారు రాజేశ్వరమ్మ గారు, మరి హరిస్వాముల వారి కొడుకులు, మళ్ళీ వారి మేనమామ గారు, ఇక్కడ ఉన్నటువంటి హరిస్వాముల వారి శిష్యులు అందరూ కూడా ఎవ్వరూ కూడా అహం రహిత స్థానంలో ఉండి గురుసేవ చేశారు. ప్రతి ఒక్కరిని గౌరవించడం కానీ, మాట్లాడడం కానీ, ఇప్పుడు మన అభయానంద స్వామి చెప్పినట్టు పూర్వం అహం రహితంగా ఉండే పూజల్ని మనం నాకు గుర్తు చేసుకున్నట్టుంది. అంటే స్వామి ఆ విధంగా ఉన్నారు, హరిస్వాముల వారు ఆ విధంగా ఉన్నారు కాబట్టి ఇంకా వారి కుటుంబ సభ్యులందరూ కూడా ఆ విధంగానే నడిపిస్తున్నాడు. ఇది ఈ యొక్క సేవ సేవ గురుసేవ చేస్తూ సభలను జరిపించడం అనేది చాలా అరుదు. అంటే నేను సభలో చేస్తున్నాను అనే అహం కాకుండా సభలను జరిపించాలి గురుసేవగా అని హరి పరిపూర్ణ హరి దయాని స్వామి వారి మనస్సు నాకు బాగా అర్థమైంది. వారి యొక్క కుటుంబ సభ్యులు కూడా అదే విధంగా నడుచుకున్నారు, అలాగే వారి శిష్యులు ఆ విధంగా నడుచుకున్నారు. కాబట్టి అచల మహాసభలు చేయడం అనేది గొప్పది కాదు, దాంట్లో నిమగ్నమయ్యి గురుసేవగా జరిపించడం అనేది చాలా కష్టం. అదేవిధంగా మా మూడు సభలు చేసిన మా నిర్భయానంద మహాసభల వారు కూడా వారి సతీమణి గారు, అమ్మగారు కానీ వాళ్ళ శిష్యులు కానీ మా గురువు గారితో మమేకమయ్యి గురుసేవగా చేశారు. కాబట్టి ఎక్కడికి పోయినా కూడా ఈ సభల గురించి వెంటనే మళ్ళీ చెప్తారు ఒకసారి, ఎందుకంటే అవి బాగా జరిగినాయి కాబట్టి. ఎప్పుడైతే అహంతో కూడిన సభ ఎప్పుడైతే జరుగుతుందో అప్పుడు కొంచెం కష్టం కనిపిస్తుంది. అదేవిధంగా మన అచల సాంప్రదాయంలో పోయిన సంవత్సరం కానీ ఈ సంవత్సరం కానీ చాలా సభలు జరుగుతూ ఉన్నాయి, అవి కూడా బాగా జరిగాయి. ఇదే విధంగా ఈ సభలన్నింటినీ కూడా జరిపించడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే ఆశ్రమానికి ఈ యొక్క అచల రాజయోగ అచల పరిపూర్ణ రాజయోగ ఆశ్రమానికి పక్కనే ఆజ మన హరిపరి హరిస్వాముల వారు ఒక స్టేజి వేసి దాన్ని ఒక సుందరమైన భవనంలాగా నిర్మాణం చేసి ఆ సభను ఏర్పాటు చేయడం అనేది కూడా చాలా ఆహ్లాదకరంగా చాలా గొప్పగా ఉంది. దాన్ని చూస్తే అసలు కళ్యాణ మండపం కూడా ఇది ఈ విధంగా ఉండదేమో అనే విధంగా ఉన్నింది. అక్కడ బోధ గురువులు చెప్తూ ఉన్నప్పుడు కూడా ఆ యొక్క వాతావరణం కూడా చాలా అద్భుతంగా ఉన్నది. కాబట్టి కార్యక్రమాలు చాలా వరకు విజయవంతమైనాయి. ఎవరు కూడా ఫోన్ చేసినప్పుడు శ్రీకాళహస్తి అచల మహాసభల గురించి వాళ్ళతో మాట్లాడినప్పుడు అంతా కూడా చాలా బాగా జరిగింది స్వామి అని కొంతమంది, కొంతమంది మేము రాలేకపోయినాం స్వామి అనేసి చాలామంది కూడా బాధపడ్డారు నాతో. కాబట్టి వారందరికీ కూడా స్వామి పరిపూర్ణ దయానిధి హరి స్వాముల వారు శ్రీకాళహస్తి మహాసభలకు రాని వారికి కూడా ఆ సభలలో ఏమేం జరిగింది, ఏ గురువు మాట్లాడినాడు అనే విషయాలన్నింటినీ కూడా భద్రపరిచి యూట్యూబ్లలో అందిస్తున్నారు. వాటిని తప్పకుండా కూడా వారు వారు విని ఆనందపడాలని, తరించాలనేసి నేను ఈ సభాముఖంగా కోరుకుంటున్నాను. ఈ యొక్క అవకాశం ఇచ్చిన అందరికీ నా ద్వాదశ వందనాలు తెలియజేస్తున్నాను. జై గురుదేవా.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.